వచ్చేసాం. అరుగు వెనక ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు బ్రిడ్జి మీద నడుస్తున్నాం మేము. బ్రిడ్జి అంచుకెళ్ళి పాకల బీచ్ ఫుల్గా చూపిస్తా. చూద్దరు. అరుగో వెనక ముగ్గురు ఉన్నారు, ముందు ఒకడు అంటున్నాడు, వాడికి ముందు ఒకడు వెళ్తా. ఏంది ఇప్పుడు ఏమనాలి వీళ్ళని చెప్పండి మీరే. చెప్పండి. వ్యూ అయితే సూపర్గా ఉంది ఇక్కడ. గాజు పెంకులు ఎక్కువ ఉన్నాయి. చూసారంటే ఫుల్ మీరు కూడా హ్యాపీ అయిపోతారు. చూసారుగా, ఇదే మా పాకల బీచ్. మామూలుగా ఉండదు తెలుసుగా మనతో అంటే అట్లా ఉంటుంది తెలుసుగా. దింగరాకుండా ఉండాలంటారా బాబు. ఎంత దూరం చూసినా బీచ్ ఆపడింది మీకు. చూడండి ఎంత బాగుందో బీచ్. ఎంత దూరం వచ్చాము. వాళ్ళు వీడియో షూట్ చేస్తున్నారు అక్కడ. ఇగో ఓజీలో వీడియో అంట, అది ఈడ తీస్తున్నాడు ఇప్పుడు. తర్వాత వీడియో వచ్చిన తర్వాత చూపిస్తా. వీడియో ఎడిటింగ్ అయిన తర్వాత మొత్తం అయిన తర్వాత చూపిద్దాం. లింక్లో పెడతాను మనవాడు వీడియో. ఈడ ఈడ హీరో అంట ఓజీ. హీరో అంట ఓజీ వీడియో తీస్తున్నాడు. ఇందాక దాకా వీడియోలు తీస్తున్నాడు, మన ఎగతాళి చేస్తున్నాడు. ఇప్పుడు చూద్దాం వాడి వీడియో. ఓజీ ఓజీ ఏ జిగిరా స్టిల్ చూపిస్తున్నాడు అనమాట వాడు. వాళ్ళు చూసి ఆ డైలాగ్ వేసేవాడు ఇప్పుడే. ఒక స్టిల్ పెట్టడం రాదు, ఎందుకు రా ఇల్లు అడుక్కో తినరా అన్నాడు. అనింది ఈడే. కిందకి దిగుతున్నాడు మనోడు. ఎట్లా కిందకి దిగలదు అంతేనా? మనకు దిగడం రాదు.
ఇదిగోండి, చూపిస్తున్నాడు చేప. కానీ వాడికి ఏం ఫోటోలు తీసేస్తున్నాడు. పిడికిలు ఎట్ట పెట్టుకోమంటున్నాడు, వాడే పెట్టి అంటున్నాడు అంట. నడవాలండి ఇప్పుడు. అక్కడ నడిస్తే ఆడ హీరో పడిపోతాడని చెప్పి మనోడు ఇక్కడ కింద చూస్తున్నాడు, పడితే పట్టుకుందామని. అక్కడ వీడియో తీస్తున్నాడు, ఈడో హీరో అంట. చూసారుగా, తీస్తున్నాడు మొత్తానికి అయితే. నడిచేసాడు మొత్తానికి కింద పడకుండా. పడతాడేమో భయంతో ఇక్కడ కూర్చో ఉన్నాడు ఈ అబ్బాయి, అజయ్ అని. ఈ అబ్బాయి పేరు అజయ్, అతని పేరు సంతోష్, అతని పేరు గణేష్, వాడి పేరు గణేషే. అడుగో, వీడి పేరే మణికంఠ. చేపను పట్టుకున్నాడు, చేపను పట్టుకుని చూస్తున్నాడు. ఏం చూస్తున్నారా చేపను పట్టుకునే? ఏయ్! చేపతో ఆడుకుంటున్నాడు చూడు చిన్నపిల్లలాగా. వాడి పేరే మణికంఠ. వీళ్ళందరూ వీడి పైన వ్యూ చూశారు, ఇప్పుడు కింద చూడండి వ్యూ. మనోడు చూడండి, అమ్మో, ఇక్కడ తేడాగా ఉందయ్యా. చూశారుగా, జాగ్రత్తగా ఉండకపోతే ఇక్కడ అంతే. ఇప్పుడు చూడొద్దు, ఈ సన్నదానమైనా నడవాలి. మీ అంతా వీడియో గీడియోలు తీస్తుంటే వీడు చూడండి, కూర్చొని ఏం ఆడుతున్నాడు. ఫ్రీ ఫైర్. మీరు ఈ లొకేషన్ చూడాలంటే చూశారుగా ఎన్ని పూలు ఉన్నాయో. బ్రిడ్జి కాడికి వచ్చి బ్రిడ్జి రైట్ సైడ్లో కొద్దిసేపు నడిస్తే సైడ్ ఖాళీ చోటు ఉండిద్ది. ఆ చోటులో ఈ ఫ్లవర్స్ ఉంటాయి, వచ్చి చూడొచ్చు. ఫ్రీయే తెలుసుగా, సింగరాయకొండలు అంటే మామూలుగా ఉండదు. Free, free.